హాయ్ హాయ్, ఎట్లున్నారు? లా మస్తు మస్తులే. ప్రెగ్నెన్సీ వ్లాగ్ అప్లోడ్ చేసిన కదా, చూసే ఉంటారు కదా. చూడలేదా? దెబ్బకే పోయి చూడండి. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేసిన దగ్గర నుండి friends start calling for lunch and భోజనం. ఈ రోజు చిత్తూరు వదిన మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది కదా. సో ఆమె బర్త్డే కూడా అన్నమాట. సో బర్త్డే సందర్భంగా ఇంక ఇంటికి భోజనానికి పిలిచింది. భోజనానికి పిలిస్తే ఊకుంటామా? Lunch cum tea cum snacks cum dinner cum అన్ని కూడా అక్కడనే చేసి వస్తా.
డ్రెస్ ఇది వేద్దాం అనుకుంటున్నా. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక మా ఆయన కొన్న ఫస్ట్ డ్రెస్. అండ్ మేకప్ కోసం అయితే Faces Canada fix and finish kit with comfy matte lipstick use చేయబోతున్నా. ఇది చాలా సేపు ఉంటుంది, ఊరికే టచ్అప్స్ చేసే పని లేదు. ఫస్ట్ అయితే ఈ మేకప్ ఫిక్సర్ తో స్టార్ట్ చేద్దాం. This gives matte finish and infused with tea tree extract, పైగా ట్వెల్వ్ అవర్స్ స్టే. నెక్స్ట్ వచ్చేసి Faces Canada three in one foundation use చేద్దాం. దీంట్లో మాయిశ్చరైజర్ తో పాటు సన్ స్క్రీన్ కూడా ఉంటది. పైగా infused with aloe vera hydra matte formula and ten hours long lasting, super కదా. అండ్ లిప్స్ కి వచ్చేసి Faces Canada comfy matte wow lipstick use చేస్తున్నా. షేడ్ వచ్చేసి Cocoa Crush, light weight, food proof and transfer proof. పైగా just two ninety nine rupees. Next dress కూడా వేసేసుకున్నా, కొంచెం లూజే ఉంది, బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఇవే కంఫర్ట్ అనిపిస్తాయి. అండ్ ఫైనల్లీ మన మేకప్ అయితే మేకప్ ఫిక్సర్ తో సీల్ చేసేసి డ్రెస్ బాగానే ఉన్నట్టుంది కదా. అండ్ మేకప్ అయితే అదుర్స్ అనిపిస్తుంది. ఇంట్లో నుండి లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిపోయాము బర్త్డే ప్లస్ లంచ్ కి.
Happy birthday Ramakrishnamma.
Lunch అయితే బయట నుండే బిర్యానీ తెప్పించింది, కానీ డిన్నర్కి మాత్రం చిత్తూరు స్పెషల్ కారం గుడ్డు దోశ అంటే వేసింది. ఫస్ట్ అయితే కొన్ని గుడ్స్ కొట్టి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ కారం రెడీగా పెట్టుకోవాలి. వేడి వేడి పెనం మీద దోశ వేసేసి, దానిపైన స్పెషల్ కారం వేసేసి, దానిపైన కూడా మళ్ళీ ఎగ్గేసేసి నూనె వేసేసేయాలి. దోశ తింటే సరిపోతుందా? మరి విషెస్ చెప్పరా? అండ్ ఫుల్ టయర్డ్ అండి. ఇంటికి వచ్చేసరికి నైట్ లెవెన్ థర్టీ అయింది. చూసారా, ఇంతసేపు అయినా మన మేకప్ చెక్కు చెదరలేదు. That's amazing అనిపించింది నాకు. మీకు కూడా కావాలనిపిస్తుంది కదా, ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు, లేదంటే it will be available on Amazon, Flipkart, Nykaa and Purplle. Bye bye.